నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. భోగాపురం ఎయిర్పోర్ట్ ను డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి చేస్తామని ముందుగా అనుకున్నప్పటికీ గడిచిన ఆరు నెలలుగా పనుల వేగాన్ని పెంచడంతో అనుకున్న కన్నా ముందే ఎయిర్పోర్ట్ పనులు పూర్తి చేసుకొని జూన్ రెండు వేల ఇరవై ఆరు నాటికే ప్రారంభించడం జరుగుతుందని పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. నవంబర్లో ఓవరాల్గా నలభై తొమ్మిది శాతంగా ఉన్న పనులు నేడు డెబ్బై ఒక్క శాతానికి పెరిగిందని, ఎర్త్ వర్క్స్ పూర్తయిందని తెలిపారు. రన్వే తొంభై ఏడు శాతం, టాక్సీవే తొంభై రెండు శాతం, టెర్మినల్ బిల్డింగ్ అరవై శాతం, ఏటీసీ టవర్ డెబ్బై రెండు శాతం, యాన్సిలరీ భవనాలు నలభై మూడు శాతం, మెయిన్ అప్రోచ్ రహదారుల పనులు ముప్పై ఏడు శాతం పూర్తయ్యాయని అన్నారు. మంత్రి రామ్మోహన్ నాయుడు భోగాపురం ఎయిర్పోర్ట్ పనులను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా ఇరవై ఆరు శాతంగా ఉన్న విమానాశ్రయం నిర్మాణం పనులు నేడు డెబ్బై ఒక్క శాతానికి చేరుకున్నాయని తెలిపారు.
ఎయిర్పోర్ట్ తాలూకా కార్యక్రమాలు అతి త్వరగా పూర్తి చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్స్, అలాగే గవర్నమెంట్ సిబ్బంది అందరికీ కూడా ఒక కొలాబరేటివ్ ఎఫర్ట్గా ముందుకు నడిపించే కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఎవ్రీ మంత్ కూడా రివ్యూ చేయాలన్న ఆలోచనతో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఐదు నెలలు కూడా కంటిన్యూస్గా చేశాం. తర్వాత పార్లమెంట్ బడ్జెట్ సెషన్స్ రావడం, అలాగే మనకి మధ్యలో కోడ్ కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు జరగడం వల్ల కోడ్ రావడం వల్ల ఒఫీషియల్గా ఇక్కడ రివ్యూ చేసుకోలేకపోయాం. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు కూడా పూర్తయిన వెంటనే ఏప్రిల్ నెలలో ఈరోజు రివ్యూ చేసుకున్నాం. గతంలో చూసుకుంటే టెన్త్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో లాస్ట్ విజిట్ చేసినప్పుడు అప్పుడు ఓవరాల్గా ఎయిర్పోర్ట్ తాలూకా ప్రోగ్రెస్ నలభై తొమ్మిది శాతం జరిగింది. సుమారు హాఫ్ వేలో మనం రీచ్ అయిన తర్వాత ఈ ఐదు నెలల కాలంలో సెవెంటీ వన్ పర్సెంట్కి ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా పనులు పూర్తి చేసుకునే దశలో ఉన్నాం. ఎర్త్ వర్క్స్ ఏవైతే ఎర్త్ వర్క్స్ ఎయిర్పోర్ట్ తాలూకా కాంపౌండ్ సైట్లో మనం అందరూ కూడా చేయాల్సి ఉన్నాయో అది almost ninety nine point three percent గతంలో జరిగితే ఇప్పుడు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఎర్త్ వర్క్స్ అన్ని కూడా మనం సైట్లో కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఎయిర్పోర్ట్కి ముఖ్యమైనటువంటిది రన్వే. రన్వే తాలూకా పనులు అరవై ఐదు శాతం గతంలో జరిగితే ఇప్పుడు తొంభై ఏడు శాతం రన్వే తాలూకా పనులు కూడా మనం పూర్తి చేసుకున్నాం. టాక్సీవే, రన్వేకి అదనంగా ఉన్నటువంటి టాక్సీవే కూడా గతంలో నలభై ఒక్క శాతం జరిగితే ఇప్పుడు తొంభై రెండు శాతం వరకు టాక్సీవే తాలూకా పనులు కూడా పూర్తి చేశాం. నిర్మించుకున్నా అంటే కేవలం రేపు భవిష్యత్తులో ఉండే డిమాండ్కే కాకుండా పెద్ద ప్లేన్స్ కూడా ఇక్కడ ల్యాండ్ అవ్వాలని అంటే ముందుగానే ముందు చూపుతో పెద్ద రన్వేని కూడా మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం కాబట్టి సుమారు నలభై మిలియన్ కెపాసిటీ ఉండే ఎయిర్పోర్ట్గా ఇది తయారు చేయొచ్చు మనం భవిష్యత్తులో కూడా. విశాఖపట్నంకి, ఈ యొక్క ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల వరకు పూర్తిగా ఇక్కడ ఉండే డిమాండ్ని కేటర్ చేసే విధంగా ఎయిర్పోర్టు మనకందరికీ కూడా ఉపయోగపడబోతుంది. వీలైనంత త్వరగా చేయాలనే ప్రయత్నంతో ఎప్పటికప్పుడు రివ్యూ మీటింగ్లు కూడా చేస్తున్నాం.